Hi hello friends, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అలా పూరికి శివకి నిశ్చితార్థం అయితే జరుగుతూ ఉంటే అప్పుడే అపూర్వ అయితే తాంబు అపూర్వ శరత్చంద్ర గగన్ భూమికి తాంబూలం ఇస్తూ ఉంటే ప్లేట్ అయితే కింద పడిపోతుందన్నమాట. అలా పళ్ళెం కింద పడిపోగానే ఏంటి ఇంటికి పోలీసులు వచ్చారు అనేసి అపూర్వ అంటుందన్నమాట. అప్పుడే గగన్ అయితే భూమిని పక్కకు జరిపేసి అలా పోలీసుల దగ్గరికి వచ్చేసి, ఏంటి సిఐ గారు మీరు ఇంటికి మా ఇంటికి రావడం ఏం విషయం అనేసి గగన్ అడగగానే, మాకు మీ ఇంట్లో డ్రగ్స్ ఉన్నాయి అనేసి ఇన్ఫర్మేషన్ వచ్చింది అనేసి అనగానే, మా ఇంట్లో డ్రగ్స్ ఎక్కడ సార్ అనేసి అంటాడనమాట. లేదు మాకు వచ్చింది, కానిస్టేబుల్స్ చెక్ చేయండి అనేసి అలా సీఐ అనడంతో అలా కానిస్టేబుల్స్ గదంతా వెతుకుతూ ఉంటారనమాట. ఇల్లంతా వెతుకుతూ ఉంటే అప్పుడే భూమి గదిని చెక్ చేస్తూ ఉంటే సడన్గా ఒక బాక్స్ అయితే దొరుకుతుందనమాట. ఆ బాక్స్లోన డ్రగ్స్ అయితే ఉంటాయన్నమాట. కానిస్టేబుల్ తీసుకొచ్చి సీఐకి ఇస్తాడనమాట. ఇదిగో చూడండి, మీరు లేదు అన్నారు, మరి ఇవెక్కడివి, ఈ బాక్స్ ఎవరిది, ఎక్కడి నుంచి వచ్చాయి డ్రగ్స్ అనేసి అడుగుతూ ఉంటే, ఆ బాక్స్ నాదే అండి అనేసి భూమి అంటుందన్నమాట. ఈ బాక్స్ నీకు ఎవరిచ్చారు అనేసి అడగగానే, మా ఆయన ఇచ్చారండి, మా ఆయన నెక్లెస్ ఇచ్చారండి అనేసి భూమి అంటుందన్నమాట. అందులో ఉన్న నెక్లెస్ ఎక్కడికి వెళ్ళింది అనేసి గగన్ అడుగుతూ ఉంటే, గగన్ మీ ఎవర మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, your under arrest అనేసి సిఏ అనగానే అప్పుడే భూమి అయితే నన్ను అరెస్ట్ చేయండి అంటే మా ఆయన నెక్లెస్ ఇచ్చిన మాట నిజమే, కానీ అందులో డ్రగ్స్ ప్యాకెట్స్ నేనే పెట్టాను అనేసి భూమి అయితే అబద్ధం చెప్తుందనమాట. అలా ఇక తప్పదన్నట్టు పోలీసులు భూమిని అరెస్ట్ చేసేసి తీసుకెళ్ళిపోతారనమాట. అంటే ఇవన్నీ చూసిన గగన్ అయితే చాలా అంటే చాలా బాధపడిపోతూ ఉంటాడనమాట. గగన్ వల్ల భూమి అరెస్ట్ అయిపోయింది అనేసి గగన్ అయితే బాధపడిపోతూ ఉంటాడనమాట. శరత్చంద్ర అపూర్వ కూడా ఏంటి భూమి ఇలా గగన్ వైపు వెళ్తుంది అనుకుంటే భూమి అరెస్ట్ అయిపోయింది అనేసి షాక్లో చూస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.